Hello, hi, welcome to my channel Nissi Albert vlogs. ముందుగా ఒక క్విక్ రెసిపీ చెప్తా. బెండకాయ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే పిల్లలు పడుకున్నారు కాబట్టి త్వర త్వరగా బెండకాయ పులుసు చేసి ఈజీ రెసిపీ క్విక్గా అయిపోతుంది అని చెప్పి ఫస్ట్ ఆనియన్స్ చాప్ చేసుకుని, లేడీస్ ఫింగర్స్ చాప్ చేసుకుని టమాటో చేసుకుంటున్నాను. అండ్ కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుని అవి కొద్దిగా ఫ్రై చేసుకుని లైట్గా, then అందులో ఆనియన్స్ వేసుకొని ఈ ప్రాసెస్ అలా అవుతూ ఉంటే అవుతూనేలోపు ఆనియన్స్ బాగా వేగించుకుంటే, ఎందుకంటే బేబీస్ కూడా అదే పెట్టాలి కదా, అంటే ఆల్మోస్ట్ 8 months crossed, so లైట్గా బేబీస్ కోసం కూడా అది పక్కన పెట్టుకోవడానికి కొద్దిగా బాగా ఫ్రై అయితే బాగుంటుంది కదా. ఎక్కువ కలిపితే మాడకుండా ఉంటుంది అని చెప్పేసి కిందన ఫ్రై అయినప్పుడు నేను అన్నీ ప్రతిదీ హై ఫ్లేమ్లో చేస్తాను, కొన్ని మాత్రమే లో ఫ్లేమ్లో చేస్తాను. సో ఎక్కువగా మిక్స్ చేస్తాను అన్నమాట. అండ్ టమాటో వేసుకొని కొంచెం లైట్గా పసుపు అండ్ సాల్ట్ కొంచెం అండ్ సబ్జీ మసాలా అని చెప్పేసి నేను ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాను, ఓన్లీ ఫర్ వెజిటబుల్స్కి వేయడానికి. అది వేసిన తర్వాత డీప్ ఫ్రై చేసేసిన తర్వాత I don't know ఇది వాయిస్ రికార్డ్ అవుతుందో లేదో నాకు తెలియదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ హోప్ఫుల్లీ బాగా వస్తుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇదే my first voice over.
ఇద్దరు కిడ్స్తో చేయడం అంటే it's a big task. So మనల్ని మనము ఏంటా అని ఇచ్చేసుకుని ఖాళీగా ఉండకుండా వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు హ్యాండిల్ చేస్తూ ఏదో ఒక వీడియో, ఒక మెమరీలా యూట్యూబ్ ఛానల్లో ఒక మెమరీలా ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి చేసుకుంటే బాగుంటుంది, కానీ అప్పుడు మనకు అంత టెక్నాలజీ లేదు కాబట్టి, I mean అంటే మా చిన్నప్పటి నుంచి. ఇప్పుడు కిడ్స్ వచ్చినప్పుడు వాళ్ళ మెమరీస్ ప్లస్ ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ ఇంక్లూడ్ చేసుకుంటే మనం చూస్తే ఓ ఇలా చేసాం కదా, అలా చేసాం కదా మనము ఒకనొక టైంలో అని అనిపిస్తుంది. అంతే, కొద్దిగా టామరిన్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 2-3 విజిల్స్ వచ్చేటప్పటికి అన్నీ ఉడికిపోతాయి. ఇది మార్నింగ్ చట్నీ, పలుకులు చట్నీ అండ్ ఇడ్లీ. అది బ్రేక్ఫాస్ట్కి అది చేసిన తర్వాత here is my cutie pies, you can see అన్న చెల్లెళ్ళు చూస్తుంది బేబీ. పిల్లల్ని చూసే కదా, వాళ్ళ ఫేసెస్ చూసి మనకి ఎంత బాధ, కష్టం ఆర్ ఫీలింగ్స్, ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా వాళ్ళని చూస్తే అయిపోతాయి. Here is my mother. మా బుడిగి పాప నవ్వుతుంది. క్లాప్ క్లాప్ చేయంటే క్లాప్ క్లాప్ చేస్తుంది. క్లాప్ your hands అంటే క్లాప్ చేస్తుంది అనమాట. So I'm very happy to have both of them. Twins పుడతారు, కాకపోతే బాయ్ అండ్ గర్ల్ పుట్టడం it's a true blessing from God, I think so. వాళ్ళని చూస్తూ లైఫ్ని అలా ఎంజాయ్ చేస్తూ అలా రన్ అవుతుంది. క్లాప్ క్లాప్ చేస్తుంది, క్లాప్ your hands అంటే. సో మీకు ఈ వీడియో మా కిడ్స్ నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. Thank you. Bye bye. See you all very soon.